ఫ్రెండ్స్, నిన్న జరిగిన యూట్యూబ్కి సంబంధించి Made on YouTube twenty twenty five ఈవెంట్లో యూట్యూబ్ అయితే చాలా కొత్త అప్డేట్స్ అనేది అనౌన్స్ అయితే చేయడం అయితే జరిగింది. అనౌన్స్ చేయడమే కాదండి, త్వరలోనే ప్రతి ఒక్క క్రియేటర్కి కూడా మనందరికీ కూడా యూట్యూబ్ అయితే ఈ ఫీచర్స్ అనేది రోల్అవుట్ అయితే చేయనుంది. ఒకటి కాదు, రెండు కాదు, షార్ట్స్ రిలేటెడ్గా, లైవ్ రిలేటెడ్గా, అలాగే వైటీ స్టూడియో రిలేటెడ్గా, మానిటైజేషన్ రిలేటెడ్గా ఈ విధంగా మనకు చాలా కొత్త ఆప్షన్స్ అనేది యూట్యూబ్ అయితే త్వరలోనే తీసుకురాబోతుంది. ఈ వీడియోలో నేను క్లియర్గా ప్రతి దానికి సంబంధించి మనకి ఏ విధంగా వర్క్ అవుతాయి, వాటిని మనము మన ఛానల్లో ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనేది ఒక్కో దానికి సంబంధించి మీకు ఈ వీడియోలో మీకు నేను చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ముందుగా మీ అందరి నుండి నేను ఎక్స్పెక్ట్ చేసేది ఇలాంటి అప్డేట్స్ వీడియో అనేది ఎక్కువ మంది క్రియేటర్కి రీచ్ అయితే అవ్వాలి, వాళ్ళు కూడా వీటి గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. మీరు ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా హైప్ ఆప్షన్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేసి వీడియోని హైప్ చేసినట్టయితే యూట్యూబ్ ఈ వీడియోని ఎక్కువ మంది క్రియేటర్కి రీచ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఫస్ట్ షార్ట్స్లో చూసుకున్నట్టయితే మనకు ఎడిట్ విత్ ఏఐ పేరుతో ఒక కొత్త ఆప్షన్ అనేది షార్ట్స్లో ఇంక్లూడ్ అయితే చేయనుంది. అంటే మనం ఒక షార్ట్ వీడియోస్ కోసం ఏవైతే కొన్ని చిన్న చిన్న వీడియో క్లిప్స్ అనేది తీసుకుంటాం కదా, మనం వాటిని డైరెక్ట్గా షార్ట్స్లో క్రియేట్ మీద క్లిక్ చేసి ఆ క్లిప్స్ అన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద మనకి ఈ విధంగా ఎడిట్ విత్ ఏఐ అనేది కొత్త ఆప్షన్ అయితే రాబోతుంది. దాని మీద క్లిక్ చేసినట్టయితే డిఫాల్ట్గా మనకి ఇక్కడ అన్ని కేటగిరీస్కి సంబంధించి ఫ్యాషన్కి సంబంధించి ఈ విధంగా ప్రతి కేటగిరీకి సంబంధించి టెంప్లెట్స్ అనేది చూపిస్తుంది. మీరు దాని మీద క్లిక్ చేసినట్టయితే డైరెక్ట్గా ఆ క్లిప్స్ అనేది యూజ్ చేసుకొని మనకి ఇక్కడ ఏఐ మనకు ఫస్ట్ డ్రాఫ్ట్ వీడియో అనేది ఎడిట్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో బాగుంది. వచ్చిన తర్వాత ఇందులో సౌండ్ సౌండ్ ఎఫెక్ట్స్ కూడా ఇంక్లూడ్ అవుతుందని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. చూద్దాం వచ్చిన తర్వాత ఏ విధంగా వర్క్ అవుతుంది అనేది. ఆ తర్వాత షార్ట్స్లో ఇంకో అప్డేట్ కనుక చూసుకున్నట్టయితే స్పీచ్ టు సాంగ్ అనమాట. ఇది మనం నార్మల్గా షార్ట్స్లో ఏదైనా రిమిక్స్ వీడియో చేద్దాం అనుకున్నప్పుడు ఇప్పుడు కొత్తగా అక్కడ మనకు స్పీచ్ టు సాంగ్ అనే ఒక కొత్త ఫీచర్ అనేది ఇంక్లూడ్ అయితే చేయనుంది. సో దీన్ని యూజ్ చేసుకొని ఆ షార్ట్స్లో ఏదైతే మాట్లాడతారో దాన్ని సాంగ్స్ రూపంలో, మ్యూజిక్ రూపంలో కన్వర్ట్ అయితే చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి ఇక్కడ మనకు కొన్ని ట్రాక్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనకు షార్ట్స్లో చూసుకున్నట్టయితే ఏదైతే గూగుల్కి సంబంధించి విఓ త్రీ ఉంటుందో, వీడియో జనరేటివ్ మోడల్ ఉంటుందో, అది వచ్చేసి డైరెక్ట్గా షార్ట్స్లోనే ఇంక్లూడ్ అయితే చేయనుంది. అంటే ఇప్పుడు డైరెక్ట్గా మీరు క్రియేట్ వీడియో మీద క్లిక్ చేసి అక్కడ మీరు ఒక ప్రాంప్ట్ అనేది ఇచ్చారనుకోండి, డైరెక్ట్గా అక్కడ మీకు ఒక వీడియో అనేది క్రియేట్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి ఫోర్ ఎయిటీ పిక్సెల్లో ఇస్తుందని అయితే చెప్తున్నారు. దాన్ని మీరు డైరెక్ట్గా మీరు మీ షార్ట్ వీడియోస్లో యూజ్ అయితే చేసుకోవచ్చు ఫ్రీగా. సో అలాగే షార్ట్స్లో చూసుకున్నట్టయితే ఇంకోటి వచ్చేసి ఇంకో అప్డేట్ వచ్చేసి మనం ఒక ఫోటో అనేది అప్లోడ్ చేసామనుకోండి, దానికి ఒక మోషన్ అనేది యాడ్ చేసేలా ఈ విధంగా కరాటేనో లేకపోతే ఏదైనా డ్యాన్స్ ఈ విధంగా ఫోటో అనేది అప్లోడ్ చేసి మనము ఒక మోషన్ ఎఫెక్ట్ అనేది సెలెక్ట్ చేసుకోగానే డైరెక్ట్గా మనకు అది వీడియో రూపంలో జనరేట్ అయితే చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మనకు షార్ట్స్లో చూసుకున్నట్టయితే ఏ రిలేటెడ్గా చాలా ఫీచర్స్ అనేది ఇంక్లూడ్ అయితే చేయనుంది. ఆ తర్వాత నెక్స్ట్ మనకు లైవ్ రిలేటెడ్గా అప్డేట్స్ కనుక చూసుకున్నట్టయితే యూట్యూబ్ ఇచ్చిన ఒక పెద్ద అప్డేట్ ఏంటంటే లైవ్కి సంబంధించి క్వార్టర్ టూ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చూసుకున్నట్టయితే థర్టీ పర్సెంట్ యూట్యూబ్లో లాగిన్ అయిన వాళ్ళు ఎక్కువగా లైవ్ చూసినట్టయితే అనౌన్స్ అయితే చేయడం జరిగింది. క్వార్టర్ టూ అంటే ఏప్రిల్, మే, జూన్లో ఈ త్రీ మంత్స్లో చూసుకున్నట్టయితే ఎక్కువ మంది లైవ్ అయితే చూసారంట. సో మీరు మీ ఛానల్లో లైవ్ చేయనట్టయితే ఎప్పటి నుండి లైవ్స్ అయితే చేయండి. అదేవిధంగా లైవ్కి సంబంధించి రాబోతున్న అప్డేట్స్ ఏంటంటే ముందుగా లైవ్లో మనకు ప్రాక్టీస్ మోడ్ అనేది ఇంట్రడ్యూస్ అయితే చేయనున్నారు. అంటే మనము లైవ్కి వెళ్ళే ముందే మన ఛానల్లో మన సెటప్కి సంబంధించి కెమెరా కానీ, అదేవిధంగా మైక్ కానీ, అలాగే లైటింగ్ కానీ ఈ విధంగా మనం ముందుగానే చూసి దానికి సంబంధించి ప్రాక్టీస్ అనేది రిహర్సల్ అనేది చేసుకునేలా మనకు ఈ ప్రాక్టీస్ మోడ్ అనేది త్వరలోనే లైవ్లో తీసుకురాబోతుంది. దానికి సంబంధించి ఇక్కడ ఇమేజ్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకు పైన ప్రాక్టీస్ మోడ్ ఉంటుంది. ఆ ప్రాక్టీస్ అనేది చేసిన తర్వాత డైరెక్ట్గా ఇక్కడ మనకి ఏదైతే గో లైవ్ అని అయితే ఉంటుందో దాని మీద క్లిక్ చేసి మీరు లైవ్కి అయితే వెళ్ళొచ్చు. అదేవిధంగా లైవ్కి సంబంధించి ఇంకో అప్డేట్ చూసుకున్నట్టయితే మనకు ఏఐ పవర్ హైలైట్స్ అని ఒక కొత్త ఆప్షన్ అయితే తీసుకురాబోతున్నారు. అంటే మనం లైవ్ అనేది చేసిన తర్వాత దానికి సంబంధించి కొన్ని హైలైట్స్ అనేది మనకి ఇక్కడ షార్ట్స్ రూపంలో క్రియేట్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మీరు వాటిని సేవ్ చేసుకోవాలనుకుంటే సేవ్ చేసుకోవచ్చు. యూట్యూబ్ స్టూడియో రిలేటెడ్గా అప్డేట్స్ కనుక చూసుకున్నట్టయితే ఒక బిగ్ అప్డేట్ వచ్చేసి టైటిల్కి సంబంధించి ఏబీ టెస్టింగ్. నార్మల్గా మనకు తమ్నేల్లో ఇప్పుడు ఏదైతే మూడు తమ్నేల్స్ అనేది మనం అప్లోడ్ చేసి అందులో బెస్ట్ వన్ చూస్ చేసుకునేలా ఉందో అదేవిధంగా టైటిల్స్ కూడా మనము మూడు టైటిల్స్ అనేది ఇచ్చేసి అందులో బెస్ట్ ఏదైతే పర్ఫామ్ అవుతుందో దాన్ని సెలెక్ట్ చేసుకునేలా మనకు కొత్త ఆప్షన్ అనేది యూట్యూబ్ అయితే ఇంట్రడ్యూస్ అయితే చేయనుంది. అదే పాటు కొలాబరేషన్ అంటే మనకు ఏదైతే ఇన్స్టాలో కొలాబ్ ఆప్షన్ ఉంటుందో అదేవిధంగా మనం కో క్రియేటర్తో వేరే క్రియేటర్తో కొలాబ్ అయ్యి వీడియో అప్లోడ్ చేసేలా మనకు కొత్త ఆప్షన్ అనేది యూట్యూబ్ అయితే ఇంట్రడ్యూస్ అయితే చేయనుంది. సో దీంతో పాటు మనకు వైటీ స్టూడియోలో చూసుకున్నట్టయితే ఆస్క్ స్టూడియో పేరుతో ఒక కొత్త చాట్ అనేది యూట్యూబ్ అయితే ఇంట్రడ్యూస్ అయితే చేయనుంది. చాట్ అనేది యూజ్ చేసుకొని మీ ఛానల్ రిలేటెడ్గా ఎలాంటి డౌట్స్ ఉన్నా అడగవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన లాస్ట్ వీడియో అనేది ఏ విధంగా పర్ఫామ్ అయింది దానికి సంబంధించి తెలుసుకోవాలని మీకు అనిపించినా సరే మీరు ఆ విధంగా ఎలాంటి విషయాలైనా సరే మీరు ఇక్కడ ఆస్క్ స్టూడియోలో మీరు అడిగి దానికి సంబంధించి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే ఏదైతే మనకు ఆటో డబ్బింగ్ ఫీచర్ అయితే వచ్చిందో ఆటో డబ్బింగ్ ఫీచర్కి సంబంధించి లిప్ సింక్ అనేది అప్డేట్ అయితే చేయనుంది. నార్మల్గా ఇప్పటి వరకు మనకు ఏదైతే మనం తెలుగులో వీడియో చేసినప్పుడు ఏదైతే ఇంగ్లీష్లో ప్లే అవుతుందో కానీ అక్కడ చూసుకున్నట్టయితే లిప్ అనేది సింక్ అయితే అవ్వదు. సో లిప్ అనేది సింక్ అయ్యేలా మనకు కొత్త ఫీచర్ అనేది కొత్త అప్డేట్ అనేది యూట్యూబ్ అయితే ఇంట్రడ్యూస్ అయితే చేయనుంది. మానిటేషన్ రిలేటెడ్గా కూడా ఏదైతే షార్ట్స్లో చూసుకున్నట్టయితే మనం కింద లింక్స్ అనేది బ్రాండ్కి సంబంధించి లింక్స్ అనేది ఇచ్చేలా కూడా మనకు అప్డేట్ అనేది తీసుకురాబోతుంది. ప్రతి దానికి సంబంధించి ఏ ఆప్షన్ అనేది ఏ విధంగా వర్క్ అవుతుంది, ఆప్షన్స్ అనేది ఏ విధంగా మన ఛానల్లో యూజ్ చేసుకొని మన ఛానల్ని గ్రో చేసుకోవచ్చు అనేది వచ్చిన తర్వాత ప్రతి దానికి సంబంధించి మళ్ళీ మీకు క్లియర్గా చూస్తూ ఏ విధంగా యూజ్ చేయాలనేది చెప్పడం అయితే జరుగుతుంది. ఇలాంటి యూట్యూబ్ రిలేటెడ్గా అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి చూడండి, నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. Thanks for watching. జై హింద్.